త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృత.
మహాశివరాత్రిని పురస్కరించుకొని ప్రాచీన శైవ క్షేత్రాలైన భైరవకోన, శ్రీ ఘటిక సిద్ధేశ్వర శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. శివనామ స్మరణలతో శైవక్షేత్రాలు మారుమ్రోగాయి. ఆలయంలో ఉదయం స్వామివారి మూల విరాట్లకు రుద్రాభిషేకం, బిల్వార్చన, ప్రత్యేక పూజలు చేశారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలో శివరాత్రిని పురస్కరించుకొని ప్రాచీన శైవక్షేత్రమైన శ్రీ ఘటిక సిద్ధేశ్వర ఆలయం శివనామ స్మరణలతో మారుమ్రోగింది. తెల్లవారుజాము నుండే ప్రజలు పెద్ద ఎత్తున మంగళ స్నానాలు ఆచరించి నూతన వస్త్రాలు ధరించి శివాలయాలకు పోటెత్తారు. హరహర శంభో అంటూ జనులు శివనామాన్ని పదే పదే స్మరించారు. మహాశివరాత్రి పురస్కరించుకొని రాజకీయ నాయకులు, సామాజికవేత్తలు స్వామివారిని దర్శించుకున్నారు. శివాలయాల్లో తెల్లవారుజాము వరకు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారని, జాగారాలు కొనసాగుతాయని అర్చక స్వాములు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మహాశివరాత్రి వేడుకల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉదయగిరి సీఐ వెంకట్రావు ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి పర్యవేక్షించారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేన్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యులు వారు రచించిన ఈ శివ పంచాక్షరి నక్షత్రమాలా స్తోత్రంలో ఇరవై ఏడు శ్లోకాలున్నాయి. ప్రతి శ్లోకంలోని ప్రతి పాదంలో శివ పంచాక్షరి ఉంది. ఇలా మొత్తం ఇరవై ఏడు శ్లోకాలలోనూ నూట ఎనిమిది సార్లు శివ పంచాక్షరి మంత్రం ఆవృతమవుతుంది. ఈ స్తోత్రాన్ని ఒక్కసారి పఠించినట్లయితే నూట ఎనిమిది మార్లు శివ పంచాక్షరి మంత్రజపం చేసిన ఫలం లభిస్తుంది. కార్తీక మాసంలోనూ మహాశివరాత్రి రోజులలోనూ శివదీక్ష వహించే భక్తులు వారి నిత్య పూజ అభిషేకాది కార్యక్రమాలలో భాగంగా రోజూ ఉదయం సాయంత్రం ఈ శివ పంచాక్షరి నక్షత్రమాలా స్తోత్రం పఠించటం అధిక ఫలాలనిస్తుంది.
శ్రీమదాత్మనే గుణైక సింధవే భామలేశ భూతలోక బంధవే నామశోషితానమద్భవాంధవే పామరేతర ప్రధాన.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ నెల్లూరు.